హాయ్ హలో అందరికీ. నేనైతే ఇవాళ మా ఊరు వెళ్ళబోతున్నాను. అందుకే నేను రెడీ అవుతున్నాను. గెట్ రెడీ విత్ మీ. నేనైతే ఇప్పుడు ఈ డ్రెస్ వేసుకోబోతున్నాను. వేసుకుని చూపిస్తా. టట్టడాయ్, ఎలా ఉన్నాను ఈ డ్రెస్లో? నేను బాగున్నానా? ఇప్పుడైతే నేను హెయిర్ వేసుకోబోతున్నాను. లేకపోతే నేను ఏం హెయిర్ వేసుకోవాలి, ఏం స్టైల్ వేసుకోవాలి, ఏం హెయిర్ స్టైల్ వేసుకోవాలి? ఐడియా, నేను ఇది వేసుకుంటా. ఎలా ఉందో చెప్పండి. మా అమ్మమ్మ అయితే నాకు పూలు ఇచ్చిందనమాట. అయ్యో ఇది రావట్లేదే, అయ్యో వచ్చింది. పూలు అయితే ఇచ్చిందనమాట, పెట్టుకుంటున్నాను. ఓకే, ఫుల్ ఫామ్ ఎలా ఉందో చెప్పండి. ఎలా ఉన్నాను నేను? ఏదో మిస్ అవుతుంది, ఏం మిస్ అవుతుంది? ఏదో మిస్ అవుతుంది. ఏం?